ఫ్రెండ్స్, మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫిజికల్ అప్డేట్ అయితే వచ్చేసింది. సెప్టెంబర్ 23 నుండి మనకి ఫిజికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఓన్లీ ఫిజికల్ అనే కాదు, ఫిజికల్ తో పాటుగా మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది అన్నట్టు క్లియర్ గా మెన్షన్ చేశారు అన్నట్టు వీళ్ళు 100% పీఈటీ, పిఎస్టీ, డివి, డిఎంఈ అన్ని కూడా ఒకటే రోజు అని పెట్టేసి మెన్షన్ చేశారు. అందులో మనకి షిఫ్ట్ రిపోర్టింగ్ టైం కూడా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ థింగ్ మనకి ఏంటంటే అడ్మిట్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. సో మీరు ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా ఇంకా నెగ్లెక్ట్ చేసి ఉంటే, చెస్ట్ లేని వాళ్ళు కానీ, రన్నింగ్ ప్రాక్టీస్ చేయని వాళ్ళు వరస్ట్ వరస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఈ రన్నింగ్లో కనుక పోతే మిమ్మల్ని మించినటువంటి లేజీ అయితే ఇంకొకరు అయితే ఉండరు అన్నట్టు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ అనేది కష్టం అనుకుంటే ఎగ్జామ్ని మనం క్రాక్ చేసినాం. ఫిజికల్ అనేది మనము సెలెక్ట్ కాకపోతే మన మీద మనకైతే విరక్తి పుడుతుంది, డైరెక్ట్ చెప్పేస్తున్నాను. సో కాబట్టి ఫిజికల్ ప్రాక్టీస్ చేయకపోతే మీదే తప్పు అయిపోతుంది. ఇప్పటికైనా కానీ అట్లీస్ట్ ఒక 20 డేస్ 25 డేస్ అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా మీరైతే మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఎక్స్ఆర్మీ ఆధ్వర్యంలో అయితే మనమైతే రన్నింగ్ అయితే మనం చేయించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే రావచ్చు. సో ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే పీఈటీ అడ్మిట్ కార్డ్ అయితే చెప్తాను నిదానంగా. అండ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఒకసారి చూడండి, వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు ఛానల్కి వెళ్ళి కూడా అయితే చూసుకోవచ్చు. నేను టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఆల్రెడీ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని కూడా మెన్షన్ చేశాను. సో ఇది మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అనేది తీసుకోవాలి, ఇంకా టైం అయితే లేదు. డాక్యుమెంట్స్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే చేస్తుండండి. అండ్ రెగ్యులర్గా నేను ఇంకేం వర్కౌట్స్ చేయాలి, ఎట్లా బెటర్ ఏంటి అని కూడా ఇన్స్టాలో కూడా చెప్తుంటాను, అది ఫాలో అవుతుండండి.
ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్కి అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాతకి మనకి ఇక్కడ SSC GD 46,617 పోస్టులతోటి ఉన్నటువంటి ఇక్కడ పీఈటీ అడ్మిట్ కార్డ్ రిలీజ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. లింక్ నేను డిస్క్రిప్షన్ కామెంట్లో కూడా ఇచ్చేస్తాను. సో ఇలా పైకి అయితే స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి అయితే ఇవ్వడం జరిగింది లింక్ అనేది. ఓకేనా, ఇక్కడ చూడండి పీఎస్టీ సంబంధించినటువంటి అడ్మిట్ కార్డు ఉంది కదా, సో దీనిపైన క్లిక్ here ఉంది కదా, క్లిక్ here పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఏంటంటే ఇప్పుడే మనకి రిలీజ్ చేశారు కాబట్టి చాలామంది చెక్ చేసుకుంటారు కాబట్టి కొంచెం స్లోగా అనిపిస్తుండొచ్చు, కానీ మనకైతే సర్వర్ అయితే ఓపెన్ అయిపోతుంటుంది. ఓకేనా, సో ఇప్పుడు నేను ఎంత చాలా అప్డేటెడ్గా ఈ వీడియో అనేది రాగానే చేస్తున్నాను, బట్ అంతలోనే చాలా కాల్స్ అయితే వస్తున్నాయి, వచ్చింది వచ్చిందని చెప్పేసి కూడా. సో నాకైతే లోడ్ అయితే అవుతుంది అన్నట్టు. సో ఇప్పుడు నేనంటే మీకు అది ప్రాక్టికల్గా చూపించాలి కాబట్టి కొంచెం లేట్ అయినా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చాను. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్ ఉంటుంది, ఇక్కడ క్లోజ్ చేయండి. చేశాక మీకు ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నా కానీ మీరైతే ఇక్కడ లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు, లేదా రూల్ నెంబర్ ఉన్నా కానీ మీరైతే లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఐడి అని ఉంది. ఇక్కడ ఫస్ట్ థింగ్ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటే రిజిస్ట్రేషన్ ఐడి పెట్టండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని ఉంది కదా, డేట్ ఆఫ్ బర్త్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే పెట్టారో అప్లికేషన్లో ఆ డేట్ ఆఫ్ బర్త్ పెట్టేసి కింద ఒక క్యాప్చా అయితే అడుగుతుంది, అది ఎంటర్ చేయండి. లేదా మీ రూల్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ రూల్ నెంబర్ ఇచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి సో మీరు ఇక్కడ క్యాప్చా ఇచ్చేసి మీరు సెర్చ్ చేయొచ్చు. ఓకేనా, ఇప్పుడు నేను చేస్తాను చూడండి. సో డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాను, ఇక్కడ నేను సెర్చ్ పైన క్లిక్ చేస్తున్నాను. ఓకేనా, సో ఇక్కడ సెర్చ్ పైన చూడండి.
సో ఇది ఇచ్చేసేయగానే నాకైతే కొంచెం అయితే లోడ్ అయితే చూపిస్తుంది అన్నట్టు. సో వెయిటింగ్ అయితే పడుతుంది, ఎందుకంటే సర్వర్ అనేది కొంచెం డౌన్ అయితే అయిపోయింది అన్నట్టు. సో కాబట్టి మనమైతే కొంచెం పేషెన్స్ తోటి చెక్ చేయండి. కొన్నిసార్లు నాకేంటంటే అది వ్యాలిడ్ కాకపోయినా వ్యాలిడ్ అయ్యే వరకు అయితే మనకు చూపిస్తుంది, అది వ్యాలిడ్ అయితే అవ్వాలన్నట్టు. ఓకేనా, కొంచెం ఏంటంటే బిజీ ఉంది కాబట్టి. ఫామ్ నెంబర్ వచ్చేసింది, రూల్ నెంబర్ వచ్చేసింది, అండ్ ఇక్కడ స్టూడెంట్ డీటెయిల్స్ ఏదైతే ఉంటాయో అవి వచ్చేసాయి అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి పీఈటీ పిఎస్టీ డీవీకి సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉంది చూసారా, 24కే ఉంది. మ్యాక్సిమం చాలామంది కూడా ఎర్లీగానే వస్తున్నాయి, 23, 24 ఈ డేట్లోనే వస్తున్నాయి అన్నట్టు. 24ఏ ఉంది. రిపోర్టింగ్ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5 ఉంది అన్నట్టు. ఇక్కడ ఏమనుందంటే ఇక్కడ click here to print admit card అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి మనం అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకుంటాం. సో స్టూడెంట్ ఇది అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ మనకి ఏమని చెప్తున్నారంటే సెంటర్ అయితే చూసుకోవచ్చు, CISF unit BHEL admit card అంటే సెంటర్ అయితే చూపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ మనకి ఎక్కడ అనేది క్లియర్గా మనకైతే మెన్షన్ చేశారు, మనం ఎక్కడ రిపోర్ట్ చేయాలి ఏంటి, మనకి అడ్రస్ ఏంటి, ఎంత రిపోర్టింగ్ టైం కానీ డేట్ కానీ మెన్షన్ చేయడం అయితే జరిగింది అన్నట్టు. సో మనకి ఇక్కడ డాక్యుమెంట్స్ కానీ ఇంకా రిమైనింగ్ ఎక్సెట్రా ఏమై అడిగాడు ఏంటి అనేది కూడా మన నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమైనా మనం ఇంత ముందుకు డిస్కస్ చేసాం కదా, వాటికంటే ఇంకేమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా లేదా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎస్ఎస్సి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన యొక్క ఛానల్ ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మీకు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను. ఓకే.
సో చూసారు కదా, సో ఎవరైతే వీరికి పిఎఫ్టి పీఈటీకి అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి తర్వాత డిఎంఈకి ఎవరైతే రెడీగా ఉన్నారో, సో రెడీగా ఉండంటే మనకి ఇన్ టైంలో రావాలి ఇక్కడ టైమింగ్ అనేది. సో బెస్ట్ టైం రోడ్డు పైన చూసుకోండి, గ్రౌండ్ పైన చూసుకోండి. అండ్ ఏ టైం అయినా కానీ మనం ఒక రోజు నైట్ తినకుండా చేయగలగాలి, బాగా మనం హెవీగా టైర్డ్ అయిపోయినప్పుడు చేయాలి, నిద్ర లేనప్పుడు, ఇవన్నీ కూడా మనము బాగా ఇక్కడ రెడీగా ఉంటేనే అక్కడ చేయగలుగుతాం అన్నట్టు. ఓకేనా, సిచ్యువేషన్ ఎలా అయినా కానీ మనం ఖచ్చితంగా దాన్ని అయితే సక్సెస్ అయితే తీసుకునే రావాలి మనం. ఓకేనా, అలా ఉండండి. మీరు డెడికేటెడ్గా మీరు ప్రతి టైం కూడా ఇప్పుడు ఉన్నటువంటి షార్ట్ టైంని మీరు అయితే యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా, సో ఎనీవే మీరు ఖచ్చితంగా అయితే రన్నింగ్లో సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ టైం వచ్చేటువంటి రిక్రూట్మెంట్కి ఎస్ఎస్జిడికి మన దగ్గర అమేజింగ్ కోర్స్ అయితే ఉండడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, మీ బ్రదర్స్ ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మన యొక్క కంటెంట్ మీకు నచ్చితే సజెస్ట్ చేయండి. Okay, thank you friends, thank you watching, all the best.